మీరు కూడా ఎవరన్నా ఇల్లు కట్టిస్తే పక్కన వాళ్ళు స్లాబ్ ముందు కంటే అయిన ఖర్చు కరెంటు బంద్ అయిపోయింది కూడా. ఇదిగోండి కరెంటు వాళ్ళు నిన్న వేసిపోయారు కదా. ఇప్పుడు వరకు ఎంత అయింది? కేబుల్ వైర్ అక్కడ నిన్న మొన్న వీడియోలు చూసిన మా ఆయన నీళ్ళు పడుతుండు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. జర నా పానం నయముంది ఇప్పుడు. ముగ్గురు నలుగురు అడిగిర్రు జర పైలమక్క అని. మంచిది, అడిగిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఏంది ఒయ్యి పట్టుకొని వచ్చిందని అనుకుంటురా? ఇంటి ఇల్లు కట్టుతున్నాం కదా, ఖర్చు చెప్దామని అనుకుంటున్నాము. స్లాబ్ పోసినాం కదా, స్లాబ్ ముందు కంటే అయిన ఖర్చు చెప్దామని అనుకుంటున్నాం. మొత్తం ఇట్లా రాసి పెట్టినాం. ఇక రాసి పెట్టాల్సిందే, పెట్టిన అయితే రావు. ఏ రోజు ఇచ్చినా కూడా ఆ రోజు రాసి పెట్టినాము, మళ్ళీ యాది మరవగల్లా అని. మొత్తం కట్టినాక కూడా తీరుకున్నప్పుడు లెక్కలు చేసుకోవచ్చు కదా ఇట్లా అని రాసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పటిదాకా ఇంతవరకు నిండినాయి. భూమి పూజ అయినప్పటి నుంచి స్లాబు ముందు పిల్లల దాకా ఇక స్లాబు కూడా మొత్తం ఇదంతా ఖర్చు రాసి పెట్టినాము. ఏ రోజు యాది మరవకుండా. ఇవాళ వీడియో మా ఆయన తీస్తుండు, కెమెరామెన్ అయ్యిండు, రకరకాలుగా తీస్తున్నాడు. ఇక దోస్తులు వీడియో విషయం ప్రతి ఒక్కరు గట్టిగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మా ఆయన ఇంటికాడ ఉండి ఇయ్యాల, ఎందుకంటే స్టీలు సిమెంటు తెప్పియాలంట పిల్లల రాకు. కూస్తుంది, పది అవుతుంది కానీ ఇప్పుడు కూస్తుంది. ఒకసారి గుయ్య రాదే తల్లి. ఇప్పటిదాకా బాగానే కూసింది, ఇప్పుడు కూస్తలేదు. అమ్మా ఇప్పుడు కూసిందిలే. ఇగో మీది దానికి ఇంకా సిమెంట్ తెప్పియాలి, పిల్లలు వస్తున్నాము, అందుకే ఉన్నాడు అనమాట. ఇవాళ ఇంటికాడనే ఉంటాడంట, చుట్టి తీసుకుండు. రెండు కోళ్ళు ఓహో ఉరుకుతుంది ఉరుకుతుంది, కానీ మస్తు పెద్దగా ఉంది. ఎన్ని కిలోలు వెళ్తుందేమో దాంట్లో. ఇంకా బట్టలు బాసన్లు, బట్టలు వినేసా కానీ బాసన్ దోమాలే. ఇలా పొద్దుగాల నాష్ట వేసినాం, తిన్నాం అనమాట. బాసన్లు బయట వేసిన. మా ఆయన లెక్కలు చేస్తు ఏం చేస్తున్నావ్వా?
పైసలు ఎంత అయింది లెక్క చేస్తున్నా ఇప్పటివరకు.
ఇప్పుడు వరకు ఎంత అయింది?
ఇంకేం బాగానే అయింది.
చూసుకున్న మురుడే తప్ప ఏం ఉండదు కదా వీటిని. అమ్మో బాగానే రాసినావు కదా, గ్రంథాలయం రాసినట్టు.
అన్నీ ఏ రోజు ఆ రోజు లెక్కలు రాసానే కదా తెలిసేది. ఏ ఏ రోజు ఎంత అయింది ఎట్లా తెలుస్తుంది?
ఒకసారి చూపి. ఇవన్నీ లెక్కలు చేయాలి, టైం పడుతుంది. వీడియో చెప్తా అని చెప్పినా కదా.
పదకొండు తారీఖు వరకు ఏడు లక్షల ఇరవై మూడు వేలు అయింది.
ఓ అమ్మో, ఇంకా స్లాబ్ ఖర్చు కాక.
స్లాబ్ స్లాబ్ పడింది ఈడ ఇరవై మూడు ఆరుకి. ఇవన్నీ ఎవరికి ఇచ్చినాయి అంత అన్నీ ఏ రోజు ఆ రోజు ఎవరికి ఇంత ఇచ్చింది రాసుకున్నా. అంత లెక్క చేసి ఏ రోజు ఆ లెక్క చేసి మొత్తం టోటల్ చేస్తే ఇంత వచ్చింది. ఇవన్నీ గ్రాండ్ టోటల్ చేసి ఇంత వచ్చింది. ఏ రోజుకి పదకొండు తారీఖుకి ఇంత వచ్చింది. పదకొండు నుంచి మళ్ళీ ఏడు వరకు ఇరవై మూడు వరకు లెక్క చేయాలి. పదకొండు ఐదు నుంచి మళ్ళీ ఇరవై మూడు ఆరు వరకు లెక్క చేయాలి. ఇంతైతే చూడాలి అంతా. మళ్ళీ ఏ రోజు ఆ రోజు ఖర్చు పెట్టింది అదంతా.
మొదటి చూపి పేపర్.
పంతులు వచ్చినప్పటి నుంచి మా ఖర్చు.
పర్మిషన్కి అప్లై చేసిన రోజు ఇది. మొత్తం గవర్నమెంట్కి ఎల్ఆర్ఎస్ కట్టింది, ఆన్లైన్ పేమెంట్ చేసింది, ఇంజనీర్కి కట్టింది, ఇవన్నీ.
అంటే ఇంజనీరింగ్ అంటే ప్లానింగ్ అనమాట.
ఇది బోర్ వేసింది, ఇది బోర్ కింద అయింది. ఇది అందరు నంబర్లు రాసుకున్న అవసరం పడుతుంది.
ఫోన్ నెంబర్లు కూడా కదా.
మళ్ళీ ఇవన్నీ మీటర్ కోసము
ఇగో మీటర్కి కరెంట్ మీటర్కి ఏడు వేలు అయ్యింది. ఇదేంటిది ఇరవై మూడు వేలు.
ఫోన్ అది ఫోన్ ఫోన్ అది
ఫోన్ కొన్నాం, అది కూడా ఇళ్ళనే ఖరాబ్ అయ్యింది.
ఇవన్నీ భూమి పూజ పదిహేను తారీఖు పదిహేను తారీఖు
భూమి పూజ పంతులది, ఇగో మేస్త్రికి ఇచ్చినాము, లేబర్ వాళ్ళు అందరికి ఇవన్నీ.
బోర్ మోటార్
బోర్ మోటార్కి యాభై ఒక్క వెయ్యి మూడు వందలు టెక్స్నోనా, టెక్స్మో మోటార్ మంచి కంపెనీ అంట.
మూడు వందలు టెక్స్మో. ఇవన్నీ ఆ నుంచి ఖర్చులు, ఏ ఖర్చులు, సిమెంటు అది ఇది
లెక్క చేసానికే గంట పడుతుందా ఇవన్నీ కూడా నీకు?
గ్రానైట్,
గ్రానైట్ అంటే రాయి, అది పునాదుల రాయి.
గ్రానైట్ రాయి,
మూడు ట్రాక్టర్లేమో వాటి.
రింగులు, ఇటుకలు, సిమెంట్లు ఇవన్నీ
ఇంక ఇటుక ఐదు రెండు వేలు ఇటుక ట్యాంక్ కోసం తెప్పించినాం. అది ఎంత అయింది?
తొమ్మిది రూపాయల లాగా పద్దెనిమిది వేలు అయింది. ఇసుక గవర్నమెంట్ రీచ్ నుంచి తెప్పిస్తే ఇంత అయింది.
దొడ్డిస్కే అది ఇరవై ఏడు వేల రెండు వందలు.
మొరం సెంటరింగ్ కింద ఇచ్చిన మీకు ఇవ్వాలి
సెంటరింగ్
అయిపోయింది. ఇది ఇరవై మూడు తారీఖు సండే రోజు గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ పడింది. ఆ రోజు ఎంత అయింది రాస్తుంది ఇప్పటికైతే.
ఇప్పటికీ ఇంకా ఇది ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇంకా స్లాబ్ పడక ముందుకు ఏడు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది
మధ్యలో టైం దొరికినప్పుడు చేసింది. పదకొండు తారీఖు ఇంత అయింది. మళ్ళీ ఈడి నుంచి ఇవన్నీ చెయ్యాలి ఇంకా.
ఇంకా ఓమా
ఇరవై ఇరవై మూడు ఇరవై మూడు జూన్ రోజు స్లాబ్ పడింది సండే రోజు. ఆ రోజు అయినా ఖర్చు ఇది. ఇవన్నీ దానికి దీనికి అవి యాడ్ చేయాలి.
మళ్ళీ ఇంక ఇవి అరవై వేలు, ఇవి అరవై వేలు ఇచ్చినాం పుల్లారావు మేస్త్రికి.
అరవై మూడు వేసినాం, ఈ నుంచి చేయాలి. ఈ దాకా వేసినాం, ఈ నుంచి మళ్ళీ మూరం తెప్పించినప్పటి నుంచి మళ్ళీ చేయాలి.
చూసినా కదా మా ఖర్చు ఇప్పటికీ స్లాబ్ కాకుండా
ఇప్పటికి కాదు, పదకొండు తారీఖు వరకే, పదకొండు మే వరకే అయింది ఇరవై ఏడు లక్షలు ఇరవై మూడు వేలు.
అంత.
మళ్ళీ స్లాబ్ పడింది ఇరవై మూడు జూన్కి. ఇది చెయ్యాలి, లెక్క చెయ్యాలి.
మా ఆయన చూసుకుంటుండ అనమాట ఒకసారి
ఖాళీ దొరికింది కదా ఈరోజు, ఆ వీక్ ఆఫ్ కాబట్టి ఏదో ఖాళీగా ఉన్నామని ఏదో పని ముంగట వేసుకున్నాం అట్లా.
చేసుకో చేసుకున్నా పని నేను ముందర తీసుకుంటే. కాబట్టి ఊర్లల్లో కడితే ఇంత ఖర్చు రాదంటే ఎల్ఆర్ఎస్ రాదు. ఎల్ఆర్ఎస్కే లక్ష ముప్పై ఐదు వేలు అయినాయి మాకు. అప్పుడు ఒకసారి సీఎం చెప్పింది చూడండి, అదేంది అవును వెయ్యి రూపాయలు కట్టమనేదో స్కీమ్ వచ్చింది ఆన్లైన్ పేమెంట్, అది కట్టేపటికే ఎంత నయమైంది,
ఎల్ఆర్ఎస్ ఆన్లైన్ ఇరవై వేలు ఉన్నది.
ఇరవై వేలేమో తగ్గిందంట. ఒకవేళ మీరు కడితే చూసుకోండి, అది కూడా చెప్తున్నా, అది తగ్గుతుందంట ఇప్పుడు చూపిస్తే.
వెయ్యి రూపాయలు అప్పుడు కడితే ఇప్పుడు ఎల్ఆర్ఎస్కి ఖర్చు అవుతుంది.
అర్థమైంది కదా మా ఆయన చెప్పింది.
అప్పటిది అప్పటిది స్లిప్ కావాలి ఎల్ఆర్ఎస్ కట్టింది.
అప్పుడు కట్టిన స్లిప్ కావాలంట, ఇరవై వేలు తగ్గుతుందంట. లేకపోతే మొత్తం లక్ష అరవై వేలు అయ్యేది మాకు పర్మిషన్కి. జీ ప్లస్ టూ తీసుకున్నాము పర్మిషన్ కూడా. ఇంకేం అడిగిరంటే ఎన్ని అంతస్తులు అక్క మీద అని అడిగిరు. ఇప్పుడు ఒకటి అయింది కదా, ఇంకా దాని మీద వేస్తున్నాం అంతే. ఇంకా మూ రెండో దేశుడైతే ఇక అది చేతనైతే లేదు, ఎందుకంటే పైసలు అందుతలేవు కాబట్టి. అంతవరకు వేసి కింద వీలైనంత వరకు కడతాం. గోడలు వేస్తాయా, ఇల్లు కంప్లీట్ అవుతుందా, పైసలు అందేటి అందుతలేవు అనమాట.
లేకపోతే తాళం వేస్తామా, సగంలోనే
తాళం కూడా వేస్తామా తెలియదు,
సగంలోనే పని ఆపి తాళం వేస్తామా అని కూడా తెలియదు.
తాళం వేసి ముళ్ళ మూట చదురుకొని పోతామా అని కూడా వస్తామన్నమాట.
మళ్ళీ పైసలు వచ్చినప్పుడు వస్తుంది
ఎంతవరకైనా మీకు చూపిస్తాం మేము ఖచ్చితంగా. ఇద్దరు ముగ్గురు అడిగిరు, బాగానే మంది అడిగిరు ఖర్చు ఎంత అయింది అక్క అని. ఎందుకంటే ఎవరికైనా ఇల్లు అంటేనే మొదలు యాదికొచ్చేటి లక్ష్మీదేవి.
అప్పుడు.
అప్పులు ఎప్పుడు చెప్పే డైలాగే, మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టాలన్న కోరిక కోరికలాగానే మిగిలిపోతుంది. ఎందుకంటే ఎన్ ఎంత ఖర్చు అవుతుంది ఏందనేది బుగులు ఒకటి పట్టుకుంటుంది.
అది నెరవేర్చుకోవాలంటే కష్టం.
ఒకటే మీకు చెప్పేది, ఇల్లు కట్టాలనుకునేటోళ్ళు ఎంత కట్టాలనుకుంటే అంత కట్టేసేయండి, ఎవరిని అడగకండి.
అప్పు అప్పు చేసి మరీ కట్టకండి.
అప్పు చేసి మాత్రం కట్టకండి. బేస్మెంట్ లేపుతారా, పిల్లలు పోస్తారా, స్లాబ్ వేస్తారా, అది మీ శక్తి మీ ఇష్టం. మేము కూడా అంతే, ఎంతవరకు అయితే అంతవరకు. అప్పు కాలేదా అంటే అయ్యింది రెండు మూడు లక్షలు. నేను గోల్డ్ పెట్టినా, చిట్టీలు కట్టినాము, అట్లా ఇట్లా చేసి ఇప్పటి వరకు నెట్టుకుంటూ వచ్చినాం. ఇప్పటి వరకు ఏడు లక్షల చిల్లర అయింది. ఇంకా లెక్క చేసేది చూపించిన కదా. ఇంకొకటి మే ఇల్లు కడతారు కదా, ఇప్పుడు మేము కట్టేది పట్నంలో. ఇదేంది దీన్ని ఏమంటారు, మున్సిపాలిటీ ఏరియా కాబట్టి ఎక్కువనే అవుతాయి.
మున్సిపాలిటీ పర్మిషన్ కంపల్సరీ ఉంటుంది.
పర్మిషన్ కంపల్సరీ ఉంటాయి, రూల్స్ ప్రకారం పోతేనే అన్ని నయం, ఏ కిరికిరి ఉండదు, ఏ రపరప ఉండదు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, దూరం కడితే మీరే చూసుకోండి అండి, ఎవ్వరికి అప్పచెప్పకండి. ఎందుకంటే ఏమో శాస్త్రం చూడండి, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు కదా, అన్ని మాయం చేస్తారు మాకు తెలియదు అంటారు. అందుకే మీరు దగ్గర అన్ని ఏగుతున్నా, నేను ప్రతి ఒక్కటి ఏగుతున్నా కాబట్టి చెప్తున్నా అంతే, నా అనుభవంతో చెప్తున్నా.
అన్నీ ఎగుతున్నాం మేము, నా అనుభవం చెప్తున్నాం.
అది కూడా మీరే చూసుకోండి, ఎవరిని నమ్మకండి. నీళ్లు పట్టే దగ్గర కానీ, మెటీరియల్ దగ్గర కానీ, ఏదైనా నేను చెప్పేది చెప్తున్నా. కానీ మెటీరియల్ కొనాలని అనుకుంటారు కదా, ముగ్గురు నలుగురు నరుసుకోండి, అది కూడా చెప్తున్నా.
ఒకటి రెండు సార్లు షాపులు
షాపులు ఒక్కరితో పోతే అరే అది కొన్నాక ఏం చెప్తారు కదా, మా దగ్గర కొనొచ్చు కదా, మా దాన్ని తక్కువ అవుతుంది కదా అని అంటారు.
అంత రేట్ ఎట్లా కొన్నారు?
అంత రేట్ ఎట్లా కొన్నావు, అన్ని పైసలు ఎక్కువ పోతాయి. ముందు చెప్పేటోళ్ళు ఎవ్వడు ఉండడు, అయినాక అందరూ వచ్చి చూస్తారు. అట్లా అయింది మాకు కూడా. అందుకే నలుగురు ఐదుగురు అనుక్కోండి, కొనుక్కోండి.
నిన్న కేబుల్ వేయించింది చెప్పిన
కేబుల్ కేబుల్ కూడా వేయించినాం, అది కూడా ఖర్చు. నేను రేకులు వేయించినాం, ఆ రేకులు వేపిస్తే పదివేల అయింది. అది కూడా ఇది కిరాయి. ఇప్పుడు వృధా ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, లక్ష పైననే అయినాయి చెప్పాలంటే. అవి
అదిలో కూడా లోకారం రెండు సార్లు అయ్యింది, అట్లా కూడా ఖర్చు.
ఎప్పటి నుంచో వేద్దాం అనుకుంటున్నాం. మా ఆయన ఇవాళ ఇంటికాడ ఉన్నాడు కాబట్టి ఈ లెక్కలన్నీ ముందలేసుకున్నాడు. అవి కూడా చూసుకొని మురవనే పెట్టినాయన్నీ ఏం రావు నాకు తెలిసి. కాకపోతే మనకంటూ ఇంత ఖర్చు అయ్యింది కదా అన్నట్టు ఉంటుంది కదా, అది కూడా ఒక లెక్క ఉండాలి, పద్ధతి కూడా ఉండాలి. అందుకే ఒక బుక్లో రాసి పెట్టుకుంటున్నాం. ఇంకా ఎండాకాలం అయితే మస్తు థమ్సపులు రోజు వంద రెండు బాటలు తెప్పించిన రోజులు కూడా ఉన్నాయి. మళ్ళా పుట్టింగుల నాడైతే రెండు మూడు వందల ఖర్చు వచ్చింది. అవన్నీ ఖర్చు ఉన్నాయి. మళ్ళీ బత్తాలు, ఈ బత్తాలు కూడా ఉత్తగానే పోతాయి. అవి కూడా రా ఎడరాస్తాం చెప్పండి, యాదికుంటాయా చిల్లర ఖర్చులు. టమాగడ్డ టమాటా వండుతా, కింద పోసిన అంటే కడుగుతా, కడిగే ఉడకబెట్టే వండుతా. ఇంకొకటి చూపియాలి, ఇదైతే ఖచ్చితంగా మామిడి చెట్లు వేస్తుంది. మేము వీడియో పెట్టినాం కదా దీంట్లోకి వచ్చినప్పుడు తిని ఈడ పడేసినాం, పీసులు బాగానే పడేసిన ఉంటుంది ఇక్కడ అక్కడక్కడ. ఇది ఒక్కటి లేచింది. బంతి చెట్టు కూడా ఇగో బంతి చెట్టు కూడా లేచింది. ఇగో ఇది కూడా మొలకొస్తున్నట్టుంది. మామిడి పీసులు తిని అన్ని ఇట్లా కూరగాయలు కూడా కోసి ఇన్నే వేస్తున్నా, ఇవన్నీ అట్లనే వచ్చినాయి. ఇంకొకటి చూపియాలి మీకు, పట్టుగుచ్చి పూల చెట్టు ఇది లేస్తుంది. పల్లి చెట్టు ఇగో పల్లి చెట్టు కూడా లేస్తుంది. ఇక ఇవన్నీ బెండకాయ చిత్తులు. మొన్న స్లాబ్ కోసం ఉల్వలు ఉడకబెట్టినాం కదా, ఆ ఉల్వలన్నీ పోసినాం దీంట్లో. పువ్వులు కూడా ఇలా బాగానే పూసినాయి. అగో మిరప చెట్టు పూత పూస్తుంది. టమాటా చెట్టు కూడా బాగానే లేచినాయి. చూడాలి ఎక్కడెక్కడ ఏమేమి లేస్తున్నాయి అనేది. స్లాబ్కు నిండా నీళ్లు పడుతున్నాము, నీళ్ళైతే ఆరనిస్తలేము.
వీడియో మొదట్లో చెప్పినాం కదా కరెంటు వైర్ల కేబుల్ వేపిస్తున్నామని, ఇప్పుడు వచ్చిర్రు వీళ్ళు చేసేవాళ్ళు. వారం రోజులకు ఎక్కువనే పట్టింది ఇది చెప్పి కూడా. ఈ వైర్ వేస్తానికి పైనుంచి పర్మిషన్ రావాలంట, అందుకే ఆపిండ్రు.
ట్రాన్స్ఫారం బంద్ చేయని కోతురు కరెంట్ వాళ్ళు. ఇగో వైర్ ఇక్కడ చూసుకోమన్నాడు. డీడీ కట్టి అది కట్టి పని ఎంతసేపు అయ్యేటట్లేదు. ఇవన్నీ ఆడికెంచే తీసుకొని వచ్చిర్రు. ఏం చేయాలో అర్థమైతలేదు ఇక. ఇంకొక ఖర్చు.
ఈ స్తంభం నుంచి ఆ స్తంభం దాకా ఈ వైర్లని తీసేస్తారు ఇక్కడ.
ఎన్ని వైర్లు ఉన్నాయంటే ఇది ముట్టుకున్నా కూడా ఏం కాదంట.
స్తంభానికి కట్టిన తర్వాత అంట.
మూడు వైర్లు, ఇది తెల్ల వైరు ఉంది. ఇక ఎట్లెట్లా చేస్తారు అనేది చూడాలి ఇక. ఇప్పటిదాకా కూడా మస్తు వాన. ఇంకా చూడండి నిండిపోయినాయి. వీటితో ఎక్కొచ్చేమో కాళ్ళు. బాగానే ఉంది కొత్త టెక్నిక్.
చెప్పుల్లా ఉన్నాయి అవి సేమ్. అల్కా ఎక్కేస్తారు. కరెంటు బంద్ అయిపోయింది కూడా. దేవుడా, నాకైతే భయం అవుతుంది, కరెంటు కదా అందుకే అట్లా అంటున్నా. అక్కడ నుంచి ఇక్కడ వరకు కేబుల్. కరెంటు బంద్ చేసి ఒక అతను వచ్చిండు, చెరొక్క దిక్కు వేస్తారు. మళ్ళీ ఆడ ఎవరైనా ఉన్నారో ఏమో ట్రాన్స్ఫారం దగ్గర, నాకు కూడా తెలియదు. నేను కూడా మీదకి వెళ్ళిపోదాం. పైన కొత్తనే మంచిగా కనిపిస్తుంది. మూడు పిల్లలు పోసలేరు, ఆరు పిల్లలు పోసిండ్రు. నీళ్ళు పడుతున్నాం నిండుగా. ఇక తాడుతో వాటి గుంజుకుంటారు మీదకి. ఫిట్ చేసిర్రు ఇక్కడ, అక్కడ ఫిట్ చేసిర్రు. ఇప్పుడు పనికి ఏ కష్టం కాదు, చేసుకోవచ్చు అంట. ముట్టుకున్నా కూడా ఏం కాదంటారు, మరి ముట్టుకోవాలంటే ముట్టుకోం కానీ. ఇదిగోండి కరెంటు వాళ్ళు నిన్న వేసిపోయారు కదా కేబుల్ వైరు, వాళ్ళకి పైసలు ఇవ్వాలంట, ఇస్తున్నాం. ఇదిగోండి ఎంత అక్క అంటే నేను మా ఆయన పైన నీళ్లు పడుతుండు. వాళ్ళు వేసిన వైర్లు కూడా చూపిస్తా. పని అయితే మంచిగా వేసిర్రు, జర భయం పోయింది అన్నట్టు. ఈ డబ్బా అయితే పదిహేను రోజులు ఉంచుతున్నాము నిండా నీళ్లు పట్టి. రేపు పొద్దుగాల మేస్త్రి వాళ్ళు వస్తా అన్నారు, సెంటరింగ్ డబ్బాలు కడతారట. ఇవి కూడా సీకులు అల్లలేదని చెప్పిన కదా ముందు వీడియోలా. ఇదిగోండి ఈ మూడు కడతారనమాట. కేబుల్ వైర్ అవి అక్కడ నిన్న మొన్న వీడియోలు చూసిన వాళ్ళకి అర్థం అయ్యిండొచ్చు. అక్కడికి పోయింది, దూరం అయ్యింది. ఇప్పుడు ఇక ప్లాస్టింగ్ చేసిన డిజైన్ కూడా ఏదైనా పెట్టించినా కూడా ఏం కాదు, తాకకుండానే ఉంది. మా ఆయన నీళ్ళు పడుతుండు. ఇలా మా ఆయన ఎక్కిండు అనమాట డ్యూటీ. రేపు వచ్చి అవి సీకులు కడతారు, మళ్ళీ ఈ మెట్ల ల్యాండింగ్ మెట్లు కూడా కడతారు అన్నట్టు.
మస్తు భయం అయింది పని అయిపోతే కానీ టెన్షన్ పోయిందిలే చేద్దామనే కానీ. కథను కామెంట్ పెట్టిండు, స్లాబ్ మా పక్కన ఉంది కదా ఆనియొద్దు. నేను ఇంట్లో మాట్లాడుతున్నా, నీతోని కాదు దోస్తులతోని. అయితే స్లాబ్ ఆనియొద్దక్క అని అన్నాడు. మంచిదే, కాకపోతే మేము మొత్తము ఇట్లా అనుకోలేదన్నమాట. చూపిస్తా ఎట్లుందో. ఇది స్లాబ్ కాదు అయినా గాని స్లాబ్ ఏడుందంటే కిందికి ఉంది. ఇగో ఈడుంది చూడుండ్రి.
లోకల్కే చూపి.
ఆనిచ్చింది స్లాబ్ కాదు గోడకు. ఇళ్ళకంటే ఒక బీమ్ ఎత్తే పోసినాం అనమాట. ఇదిగోండి అంత లోపలికి ఉంది. ఇది స్లాబ్ కన్నా టచ్ కాలే, ఈ గోడ ఉంది కదా, గోడ కన్నా టచ్ అయ్యింది. ఇక దీని లెవెల్ ఉందన్నమాట, ఇంత కిందికి ఉంది వాళ్ళ స్లాబ్. చూస్తురుగా అట్లా ఎత్తు మీద కట్టించినాము. మీరు కూడా ఎవరన్నా ఇల్లు కట్టిస్తే పక్కన వాళ్ళు కట్టిస్తారు కదా, మనకన్నా ముందు కట్టించే వాళ్ళు ఉంటారు కదా ఇండ్లు, వాళ్ళకన్నా ఒక ఇటుకంత మందమన్నా ఎక్కువ ఉండాలి, ఇంకా వీలైతే ఎక్కువనే ఉండాలి, వాళ్ళని మించి ఉండాలి అన్నట్టు బేస్మెంట్. అట్లయితే మన ఇల్లు ఎత్తు మీద వస్తుంది. ఏమంటారంటే అర్కత్ బర్కత్ ఉంటుంది అని అంటారు ఎత్తు మీద ఉంటే ఇల్లు పెద్దవాళ్ళు. అందుకే నాకు తెలిసిందే చెప్తున్నా. నీళ్ళు పట్టినాక చూపిస్తున్నా మొత్తం ఇడికెంచి. ఇవాళ సూరన్న రావాలా వద్దని ఆలోచిస్తున్నట్టుండు, అందుకే ఇట్లా మబ్బులు మబ్బులు ఉంది. ఇవాళకి ఈ వీడియో ఇంతే, ఇక ఉంటా మరి. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్టయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా, యాద మరవకుండా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.